ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. మేము చర్చికి రాకముందుకు పాపంలో శోధనలో ఉండేవాళ్ళము. మా సిస్టర్కి కిమ్స్ హాస్పిటల్లో 2 లక్షలు పెట్టి హాస్పిటల్లో చూపించాము. అమ్మాయికి హెల్త్ బాగాలేక అనారోగ్యంతో ఉండేది. అమ్మాయి ఊపిరి కూడా తీసుకునేది కాదు. ఆస్మా లక్షణాలు ఉన్నాయి, అమ్మాయికి ఇబ్బంది పడుతుంది, ఊపిరితిత్తులు కూడా చెడిపోతాయని చెప్పారు. 2 లక్షలు పెట్టి చూపించినా కూడా అమ్మాయికి బాగాలేదు. దేవుని కృపను పెట్టి యూట్యూబ్లో ఈ తరం యోబు అనే వీడియో చూసి నాయనది మేము మందిరానికి వచ్చాము. కానీ అమ్మాయికి ఇట్లా వస్తుంటే నేనే వద్దని చెప్పేవాడిని. నేను డ్యూటీలో ఉన్నా వస్తాలే, ఇద్దరం కలిసి వెళ్దామన్నా. కానీ మా భార్య వెళ్తా వెళ్తా అంటుంటే సతాయిస్తుంటే సరే వెళ్ళు అని చెప్పి పంపించాను. అమ్మాయి తర్వాత ఆల్ నైట్ ప్లేయర్ వచ్చాక బాగుంది మందిరం, నాకు వాక్యం బాగా అర్థమవుతుందని చెప్తే మేము అందరము ఈ మందిరానికి నడిచాము. దేవుని మహాకృపను బట్టి అమ్మాయికి ఆస్మా నుంచి విడుదల దయచేసినాడు. అందరిని బట్టి దేవాది స్తోత్రం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నా కూతురు ఈ అమ్మాయికి ముక్కుల కండలు ఉన్నాయి అని చెప్పారు. ఆర్ఎస్ హాస్పిటల్ అని వెళ్ళాము కర్నూలుకి. వెళ్తే ఈ అమ్మాయికి ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఈ అమ్మాయి ఊపిరి ఆడదని చెప్పారు. ముక్కులో కండలు పెరగడం వల్ల ఈ అమ్మాయికి ఆపరేషన్ చేపిస్తే ఈ అమ్మాయికి వాసన అనేది తెలియదు, స్మెల్ ఏం తెలియదు, వంట చేసినప్పుడు అర్థం కాదని చెప్పారు. తర్వాత మేము ఆత్మకూరులో హాస్పిటల్లో చూపిస్తే వారానికి వారానికి 750 రూపాయలు పెట్టి ట్యూబ్ కొనుక్కోవాలి. అట్లా అమ్మాయికి 10 నెలలు వాడాము, అనేది తగ్గలేదు. మా సిస్టర్కి కళ్ళదర్శనం వల్ల ఈ అమ్మాయికి స్వస్థత కలిగి చూపించాడు. ఈ అమ్మాయికి ముక్కులోంచి చిన్న చిన్న కండలు రాలి పడినట్టు చూపించాడు. ఈ అమ్మాయికి దేవుని కృపను బట్టి స్వస్థత కలిగింది.
దేవునికి స్తోత్రం.
Praise the Lord.
హల్లెలూయా.
నా చిన్న కుమారునికి పాస్ పోస్తుంటే బ్లడ్ వచ్చేది. అట్లా డైలీ పాస్ పోసినప్పుడల్లా బ్లడ్ వచ్చేది. మేము భయపడే వాళ్ళము, ఏమైందో అని తెలియక. ఆత్మీయ తల్లిదండ్రులతో ప్రార్థన చేపించుకున్నాక చిన్న కుమారుడు కూడా స్వస్థత కలిగింది. అందుని బట్టి దేవాది దేవునికి స్తోత్రం.
Praise the Lord.
ఆమేన్.
Hallelujah.
హల్లెలూయా.
మా పెద్ద కుమారునికి ఈ బలపాలు మట్టి ఇవి తినడం వల్ల ఇన్ఫెక్షన్ 55% ఉందని చెప్పారు. హాస్పిటల్కి చూపిస్తూనే ఉన్నా. చేసిన కష్టం వల్ల ఈ భార్య పిల్లలకే పెట్టేవాడిని. ఇంట్లో డబ్బులు అనేది ఏమి లేకపోయేది. నెలకు 40-50 వేలు సంపాదించేవాడినే కానీ ఇంట్లో అంటూ ఏమి ఉండేది కాదు. ఈ పెద్ద కుమారుడు కూడా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల స్వస్థత దయచేసినాడు. దేవునికి దేవాది దేవానికి
Praise the Lord.
దేవునికి
స్తోత్రములు.
Hallelujah.
స్తోత్రం.
నేను ఈ మందిరం రాకముందుకు ఘోరమైన పాపిని. ఈ పాపంలో శాపంలో బతికిన నన్ను దేవుడు ఈ అమ్మాయిలు వెంబడి బాగా తిరిగేవాడిని, నచ్చిన అమ్మాయితో తిరిగేవాడిని. దేవుని కృప బట్టి ఈ మందిరం రావడం వల్ల ఈ పాపంలో శాపంలో నుంచి విడుదల దేవుడు దయచేసిన దేవునికి దేవాది దేవునికి స్తోత్రములు.